మీ అందరికీ. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి. బావేమో పొలం పని ఉందని చెప్పి పొలం కాడికైతే వెళ్ళాడు. నేను ఇంట్లో ఏ ఏ పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నది అయితే చూపిస్తాను. ఇంకా అమ్మాయినేమో ఇంకా మా చెల్లి అయితే అనమాట నాకు, ఏడే మా పల్లెలోనే ఏడే అమ్మాయికి ఇచ్చి వచ్చాను. అమ్మాయి అయితే ఏడుస్తుంది. ఇంకా నిద్రపోయి లేసేలేకి ఇంకా అట్లా నిద్రపోయింది, అట్లా ఏందో నిద్రలో ఏడ్చేసరికి ఇచ్చి వచ్చేసాను. ఇంకా పని చేసుకుందామని చెప్పేసి. ఇంకా మెయిన్ మనం చేయాల్సింది అంట్లు తోమాల. ఇంకా బట్టలేమో అంత గారినట్లేవు, చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని చెప్పేసి ఇంట్లో పనులు చేసుకుంటాను. ఇంకా బావేమో ఆడ పొలం పని చేస్తున్నాడు కదా, ఇంకా ఏ పొలం పని చేస్తున్నాడు అనేది అయితే చూపిస్తాను మీకు కూడా. వచ్చేసింది కదండి, ఇంకా చూసారు కదా, కసువు అయితే మొత్తం అయితే ఊడ్చేయాలన్నమాట. ఇంకా ఆడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మా ఇంకా ఈ గ్యాస్ మీద కూడా అంతా ఊడ్చేసాను, ఇంక సర్దేసుకుందాం. ఇవి వచ్చేసి బియ్యం అండి, రమ్ముకు సర్దేసాం అనమాట మొత్తం. వచ్చేసి సోప్ పెట్టే వచ్చేసి అంట్లు కూడా షింక్లో వేసేసాను. ఇంక ఇదంతా ఊడ్చేసిన తర్వాత చూపిస్తాను మీకైతే. ఇవన్నీ బుడ్డ ఆడుకోవడానికి అని చెప్పేసి ఇవన్నీ ముందు పెట్టేసాను. ఇవన్నీ ముందు పెట్టేసాను అనమాట అమ్మాయి గారి ముందు. ఇవి కూడా అన్నీ తీసేసుకోవాలి. కసు అయితే ఊడ్చిన తర్వాత చూపిస్తానండి మీకు.
సరేనండి, ఇంకా అంట్లు కూడా తోమేసాను, సింక్ కూడా శుభ్రంగా కడిగేసాను. ఇంకా ఇంటి పనులు అయితే అయిపోయినట్టే. ఏమో దాన్ని పట్టుకొని ఉంచింది. ఇంకా బావ అయితే ఇప్పుడేనమాట పని నుంచి అయిపోయింది బావ. ఇంకా చేయను మంది.
అయిపోయింది.
ఇంక ఇప్పుడేదే పని లేదుగా. ఇవాళ ఏందో నీళ్ళు కట్టాలి అని అన్నావు, ఇవాళ రేపా?
సరిపోయింది, సరిపోయింది. రేపు పొద్దున పొద్దున్న వెళ్ళి నీళ్ళు కట్టాలి.
అసలు చూడండి, అవ్వ అవ్వ, చంపలు ముందుకు పెట్టు. ఎందుకమ్మా కన్ను అందుకు కొడుతున్నావా మమ్మల్ని? అమ్మ చప్పట్లు నా చిట్టి.
ఢీకొట్టు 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 ఢీకొట్టు.
ఢీ కొట్టు మరి నాన్న, ఢీ కొట్టు,
దా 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 దా. మళ్ళీ మళ్ళీ అబ్బో మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఢీ కొట్టు. అబ్బా నీకేం అర్థం అవుతుంది బుడ్డ? ఢీ కొడుతున్నా తలతో.
ఢీకొట్టు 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 ఢీకొట్టు. అబ్బో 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 అబ్బో.
బావ పని అంతా కూడా అయిపోయింది బావ. ఇంకా
పొట్టేలు పిల్ల పడుతుంది, పొట్టేలు పిల్ల.
పటేల్ పిల్ల. సరేనండి, ఇంకా ఇంట్లో పనులు కూడా అన్నీ అయిపోయినాయి అనమాట. బావ పొలం పని అయిపోయింది, ఆ ఇంట్లో పని కూడా అయిపోయింది.
ఎంత
ఇంకా ఈ వీడియో
అమ్మ వీడియో చేస్తుందిరా. అరమ అరమ. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. Hi friends.
చెప్పవా?
అబ్బు అబ్బు అమ్మ కూడా బాగా ఎయ్ ఎయ్.
నన్ను కొట్టు, నేను బలకను మా అమ్మాయితో.
ఓకే. అబ్బు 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 అబ్బు.
ఇంకా ఆగదులేండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అలా వర్షం అయితే మామూలుగా పట్టలేదు, జల్లు కూడా కొట్టేస్తుంది మాకైతే ఇక్కడికి. చూసారు కదండి, వర్షం మామూలుగా పడట్లేదు. సరేనండి, ఇంక వర్షం చూసారు కదా, ఇంకా బాగా పడతా ఉందన్నమాట. ఇల్లంతా శుభ్రం చేసేసాను. ఒక పొయ్యి మీద వచ్చేసి అన్నం పెట్టాను, సిమ్లో పెట్టేసుకోవాలా. ఒక పొయ్యి మీద వచ్చేసి బంగాళదుంప కర్రీ చేస్తున్నాను అనమాట అండి. బావ అయితే పైన పాక వేసాం కదా కోళ్ళకి, ఆ పని మీద పైన ఉన్నాడు ఇప్పుడు దాకా, అదంతా తడిసాడు. నువ్వేడకమ్మా? ఇలా చాలా లేట్ అయింది అమ్మ, స్నానం చేయించలా, వాన లోనకల్లా పడుతుంది కాబట్టి చేయాలా. బావ మమ్మ ఉండేలాగా ఉంటుంది. దీంట్లో వండితే కర్రీస్ భలే ఉంటాయి బావ. ఇలాంటి తెప్పల్లో గుంత తెప్పల్లో తెలుసా. పలకమైంది
వండు వండుతున్నావుగా
నాదే కదా అది.
మీరే.
మా అమ్మాయి చూడండి ఎట్లా పట్టుకొని లేసిద్దో. పట్టుకో, ఇదిగో దా. చూడండి ఎట్లా కొట్టిద్దో. అమ్మో లేచింది, పడతా పడ్డమ్మా.
ఆ చేతిలోనేమో టమాటా, ఆ పక్క తింటుంది. నేను ఇస్తాను చేతికి పడతా. దాన్ని గాడు పెట్టేసి కొరికేస్తా ఉంది ఎండ కూడా. పడతావమ్మా వీక్షి, పడతావు పడతావు పడతావు, కింద పడతావు, జాగ్రత్త. వీక్షిక నీకు భయం లేదా అమ్మాయి? వీక్షి బా నువ్వు బూలు పిలువు బావ, పలికిద్దాము. ఏంది సంగతులు, నుంచుంటున్నావా అన్ని పట్టుకొని? సరేనండి, ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా చిట్టి తల్లి కోసం.